తెలీదు. నిన్ను కూడా అడిగాం కదమ్మా మేము అంటే ఏమైంది? మామూలుగా ఆడమనిషి కదండి, మేము మా మాట్లాడుకుంటే ఇలాగ అన్నాం. నీకు కూడా తెలుసు కదా అంటే దెయ్యాల బొమ్మ పెట్టారు, నీకు కాళ్ళ పడకపోతే నేను
దెయ్యాలు తీసుకొచ్చి దెయ్యాలండి.
ఆవిడ బొ- అంబేద్కర్ బొమ్మ ఆవిడ బొమ్మ పెట్టుకోమనండి.
ఆవిడ పెట్టుకోమని
ఆ, ఆవిడ కాలనీలో పెట్టుకోమనండి. ఆవిడ కాలనీలో పెట్టుకోమనండి.
ఆవిడ ఎక్కడికి వెళ్తా ఆవిడ పెట్టుకుంటది. ఎవరు పర్మిషన్ ఇస్తారో అలా ఇస్తారు. మన దేవుడి విగ్రహం తీసేయడం కరెక్ట్ కాదు కదా.
మరి రాజకీయాలు
అది డైరెక్ట్ గా తీసుకెళ్ళి ఆ డ్రైన్ లో పడేసిందండి. వీడియో
కాదండి, ఇప్పుడు అలా పాడేసిన వాళ్ళు పాడేస్తున్నప్పుడు ఎవరైనా చూసారా?
పెట్టుకుని లాక్కొచ్చి ఇస్తాను అడ్డుబండి.
కాదు కాదు, ఎవరు పాడేశారో తెలుసా పోనీ?
నాకు ఆవిడ మీద అనుమానం ఉందండి.
పొద్దు నుంచి ఆవిడ మటుకు బెదిరిస్తుందండి భూసమ్మ. ఏమండి, కానీ మేము చూడలేదు. ఈ విగ్రహం పడిపోయిందన్న దాంట్లో మేము గబగబా పరిగెట్టుకొచ్చాం కానీ ఫోన్ తేలేదు. ఫోన్ తెచ్చంటే ఫోటోలు తీసి మీ అందరికి పెట్టేవాళ్ళు, వాట్సాప్లో పెట్టేవాళ్ళు. ఆ ఫోన్ తేవడం ఈ కాలువలు పడిపోతుంది అన్న గోల్లో ఉన్నాం కానీ ఫోన్ తేలేదు. గబగబా కడిగి బకెట్లో ముంచి
కాదండి, ఇప్పుడు మీరు ఆ పడిపోయినప్పుడు కూడా ఫోటోలు అయితే తీయలేదు. పోన్లేండి.
తీయలేదండి.
ఆవిడ ఎక్కడుంటారో తెలుసా అండి? ఆవిడ ఎక్కడుంటారో తెలుసా?
ఇగోండి లోపలే ఉంటుందండి, అత్తమానం తిరుగుతూ ఉంటుంది, పొద్దున్న బెదిరిస్తుందండి.
ఏమండి, అందరూ వెళ్దామా? సరే వెళ్దాం ఆవిడ దగ్గరికి.
దాడి చేశారంట. Police complaint police complaint police complaint ఇవ్వగలరా?
ఇగో ఈ
నుంచోగలరా? స్టాండర్డ్ గా
వస్తున్నారు ఇప్పుడు స్టేషన్ చెప్పాను ఆల్రెడీ వస్తున్నారు.
కంప్లైంట్ ఇవ్వండి, కానీ ఇచ్చి స్ట్రాంగ్గా ఉండాలి. మీరు మీరు స్ట్రాంగ్గా ఉంటే పని జరుగుతుంది. మీకు ఎవరెవరు అనుమానం ఉందో వాళ్ళ పేర్లు నాలుగు నలుగురు పేర్లు రాసివ్వండి. ఎవరెవరు అలా అన్నారు,
పొద్దున్న ఎవరైనా గొడవ వాళ్ళ పేరు కూడా రాయండి.
వాళ్ళ పేర్లు కూడా రాయండి.
అలా ఎక్కడ ఉన్నావు? భారతదేశంలో ఉన్నావా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నావా?
ఈ పక్కన ఒక ఆవిడ ఆవిడ మనకు పేరు తెలియదండి. ఈ పక్కన ఆవిడ వచ్చి మీకు ఇంట్లో సరిపోవట్లేదు విగ్రహాలు, చిన్నది విగ్రహం పెట్టుకుంటున్నామమ్మా అంటే అమ్మా
ఆవిడ పేరు కూడా రాసండి.
లేదండి, ఇక్కడికి వస్తారు, అక్కడికి అక్కడికి తీసుకెళ్దాం డైరెక్ట్ గా.
విగ్రహాలు మీరు ఇంట్లో పెట్టుకోవాల్సిందేంటి?
ఇదే కరెంట్ పోల్ వద్దరు అనుకో వచ్చాం ఇక్కడికి. ఆ చెల్లి అడిగింది, అదే అడిగింది. సరే అమ్మ విగ్రహం అంట వచ్చాను వచ్చాం అంతే అయిపోయింది అక్కడితో. నేనండి అక్కడ ఉన్నది. అది ఇక్కడ కరెంట్ పోల్ వ్యాన్ ఉంది, జీపు ట్రాక్టర్ ఉంది.
ఏదైనా ఇబ్బంది ఉందనుకో మనం
మాకే ఇబ్బంది అండి, మేము అద్దెకుండా అయితే మేము అదే అన్నాం, మేము ఒకటే అన్నాం.
మీరేమనలేదు, అమ్మాయి మటుకు కొంచెం ఫైర్ అయిపోయిందండి.
అలా కాదండి, ఒకటే అన్నాం.
ఫైర్ అయిపోయిందండి అమ్మాయి. మీరు లేరు, మీరు అవ్వలేదు. అమ్మాయి మటుకు ఫైర్ అయిపోయి విగ్రహాలు ఇళ్లలో లేవా, ఇళ్లలో దండాలు పెట్టుకోవడానికి లేవా, మీకు ఇక్కడ విగ్రహం కావాలా?
అండి ఇక్కడ ఇక్కడ అడ్డు గురించి మాట్లాడిన తప్పించాను.
అడ్డు గురించి కాదండి.
ఇప్పుడు
ఏమండి, అడ్డు గురించి కాదు. ఏమండి, ఇందులో అబద్ధం ఏముందండి? మీరు లేరు, అడ్డు ఏముందండి?
ఎవరికి అడ్డు ఉందండి?
జనాలు
ఎవరికి అడ్డు ఉందండి? ఇంటికి ఎలా అడ్డు అవుతుందండి? అది ఎలా అడ్డు అవుతుంది?
అదే పొద్దున్న అడ్డు
ఏమండి, ఈ లేరండి, మాట్లాడేటప్పుడు ఈ లేరండి. ఆవిడ ఎంత రాంగ్ గా మాట్లాడిందో, మీ కొంపలో సరిపోవట్లేదా?
మరి ఆ కొంపలో సరిపోవట్లేదు.
ఆవిడ అంతవరకు ఎందుకు మాట్లాడాలి? ఆవిడ కేకేయండి ఒకసారి. ఆవిడ కేకేయండి ఒకసారి. ఆవిడకి ఏం సంబంధం ఏంటి అసలు?
ఏమండి?
ఆ, దీనికోసం ఎందుకలా?
అలా అనవలసిన
ఎందుకు అలా అనాలి?
నేను ఆలకించాను. అమ్మాయి అన్నదండి. అమ్మాయి అన్నది.
నాకు ఇప్పుడు తెలిసింది వచ్చాను.
నిన్న ఏమైపోయినా
ఏమండి?
నిన్న ఎవరున్నారా?
వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఫోన్
ఫోన్ చేశారు ఇప్పుడు.
మరి ఏంటండి నిన్న లేరు అయిపోయింది అయిపోయింది.
అదే అదే కదండి.
మళ్ళీ మాట్లాడలేదు, మేము మాట్లాడలేదు. మాకు ఎందుకు మా సంబంధం ఏంటని మేము మాట్లాడలేదు.
ఉండండి, మేము
మీరు మా పిలిచి రమ్మంటారు ఎందుకు?
అది కాదు సార్,
మీరు ఉండాలి కదా, అప్పుడు మీరు ఉండాలి కదా, అప్పుడు మీరు ఉండాలి కదా. ఇదే అడగాలనుకున్నారు. రేపు నిన్న మీరు ఉండాలి కదా.
ఏమండి? నిన్న వచ్చారు.
గొడవ అయింది కాబట్టి వచ్చారండి.
మీరు ఇంకొంచెం గొడవ
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చారు.
ఏమండి? ఇంకో- మీరు ఇంకొంచెం గొడవ చేస్తే వీళ్ళందరూ వచ్చేవారు.
ఇంకో విషయం, మేము మాట్లాడుతుంటే
ఇద్దరు పైకి ఎందుకు వచ్చిందండి?
ఏదో ఇవాళ ఎందుకో ఈ గుండె కాడికి వచ్చారు కదా,
మరి
ఏమన్నా మన ఏమన్నా గుళ్ళు కట్టా గోపురాలు కట్టామా? ఏమీ లేదండి. ఎప్పటి నుంచో లేదు కదండి. చిన్నవి పెట్టుకున్నాం. అందరూ మంచిగా ఉన్నారు.
ఇంట్లో ఫోన్ చేసుకోవాలా? అయ్యో మరి ఏంటమ్మా అది ఎందుకు మరి?
ఇంత గొడవ రాకుండా చేస్తుందండి ఆవిడ. మమ్మల్ని అందరినీ బెదిరిస్తుందండి ఆవిడ.
ఏమండి? ఏంటని అడుగుతాను? దానికేంటి? మీకు మీకు ఒక్కటండి,
జరిగితే వేరు.
అలా కాదు.
సరే, అక్కడ
నిన్న ఇంటి ముందు జరిగింది కాబట్టి అడిగిందన్న.
ఆ తప్పులేదు, అడిగేవాళ్ళే.
మీ ఇల్లు ఎక్కడండి? అక్కడైతే ఇక్కడ ఏంటండి? మీ ఇల్లు ఎక్కడ? అక్కడ.
అమ్మ వదిలే, ఆయన ఇప్పుడు ఏమన్నా
మా ఇల్లు ఇక్కడ కాదు, మీ ఇల్లు
ఆవిడ ఎలా అడిగిందో తెలుసా?
ఆవిడ ఏం అడిగినా వదిలే. ఆయన
ఇల్లు ఎక్కడండి?
మా ఇల్లు ఎక్కడ? అక్కడండి.
ఆ, మరి ఆవిడ అడగొచ్చు కానీ మేము అడగకూడదండి.
నేను ఇక్కడ అంటామని ఏం చెప్పలేదు కదా.
ఇంటి ముందు
ఆ, మీ ఇల్లు ఎక్కడైతే ఇక్కడ అంటే ఏంటండి?
ఆ, అదే
అంటే ఎందుకు గొడవ వదిలే.
పెట్టొద్దు అనడం తప్పు కదా.
అన్నారండి. అన్నారు.
ఇది అడ్డమని అంటున్నారు కదా మీరు.
అన్నారు ఆవిడ.
ఏమండి?
కాళ్ళ పడేశారండి నలుగురు మీద. ఏమండి? ఎక్కడో కాళ్ళ పడేశారు ఇప్పుడు.
అన్నారు. మీకు లోపల మీకు ఇంట్లో విగ్రహాలు ఉండగా ఇక్కడ విగ్రహాలు ఏంటండి?
మీరు-
దీనికి పని ఏంటి? నేనేం చేయంటానని లోపల ఫోన్ వెళ్ళింది లోపలికి విసురుగానే.
ఇక్కడే ఉన్నాను విగ్రహం దగ్గర.
మరి విసురుగా లోపలికి వెళ్ళిందండి అమ్మాయి. ఆ సరే అప్పుడు సరే గొడవ అవుతుందని అందరికి ఫోన్ చేశాను నేను. ఫోన్ చేసి సరే నేను గొడవ పెట్టండి, మేము వస్తామన్నారు. అప్పుడే యేసుబాబు గారు ఫోన్ చేశారు.
మేము అలా అన్నామనేసి తుక్కుదని తెచ్చేలా మొఖం
ఆయన అడ్డు అని అన- అనకూడదు ఆయన.
మా కళ్ళ ముందర
లేకపోతే మనం ఏం చెప్పం కదండి.
కడుతుంటే
మరి అలా ఈ విగ్రహం మీద
ఆయన లేడండి. పాప మాట అనుకోవడానికి ఆ మగ ఆయన లేడండి.
అవును, మరి సపోర్ట్ చేయకూడదు అలాంటప్పుడు.
మగ ఆయన లేడండి.
ఈ మగవాళ్ళు లేడు, మగ
మగ ఆయన లేడండి, చెప్తాను కదా, ఆయన లేడండి.
కానీ మేము పొద్దున్న నుంచి విగ్రహం పెడుతుంటే ఆయన ఫోన్లో మాట్లాడుతూ అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు.
మేము ఎందుకు సరేలే, జరగని ఎందుకు గొడవ ఎందుకు?
మీకు ఇద్దరి మీద అనుమానం. ఇద్దరి మీద ఆ అమ్మాయి అన్నది, నేను ఆలకించిందండి. నేను భాగ్యం గారు ఉన్నాం. ఏ మీకు ఇంట్లో విగ్రహాలు సరిపోవట్లేదా? ఇక్కడ కావాలా?
మళ్ళీ వచ్చిందా పిల్ల?
అప్పుడు నేను అప్పుడు ఇంటికి వచ్చి ఫోన్ చేశాను అందరికీ. ఇంత చేయలేదని ఎలా కంటంగా ఉంటుంది? నోరు మూసుకొని ఊరుకున్న తర్వాత
వీళ్ళు కుర్చీ మీకు ఇచ్చేసి అడిగారు.
అడుగు సిమెంట్ చేశారండి అది
అని చెప్పి
ఊరికే పెట్టారండి. అడుగుని సిమెంట్ చేశారా?
లేదండి, అంత శుభ్రం చేసి పెట్టాము.
చేసండి, అన్ని చేసామండి.
ఈ ఫోను మా ఇంట్లో మర్చిపోయి వచ్చేసాం. లేకపోతే ఫోటోలు తీసేవాళ్ళు అండి.
తీయాలండి మా ఫోటో మీ ఎంత ఆ దౌర్భాగ్యం.
అయ్యే,
అవి చాలా ఇంపార్టెంట్ అండి.
ఎన్నిసార్లు చెప్పాను.
చాలా చాలా
సెలవులో గమన ఇంట్లో పడేసి గబగబా బయటకు వస్తాం.
ఎలా వస్తుందండి, ఎలా వస్తుంది? ఆయన మరీ మరి చెప్పాడు రిషి గారు.
అదే అదే మర్చిపోయి
ఎందుకు ఎలా
గబగబా బకెట్లో ముంచేసే ఉండే మురికి ఎక్కడా అని. లేకపోతే ఫోటో తీసేవాళ్ళు.
తీయాలి కదా, తీయకపోతే ఎంత చెప్తుంది? ఈ బుర్ర లేని పనులు చేస్తారు మీరు.
కంగారు వస్తుంది.
ఎంత ఎంత ఇది ఏంది, ఎంత అవమానం కావాలా?
నాగమణి గారు అంటే ఎవరు?
మీరే.
మీరేనా?
సార్ మీరేనా?
రిషి గారు.
మీరు నేను అందుకే వెంటనే ముందర ఫోటోలు ఇవ్వండి, వీడియోలు ఫోటోలు పెట్టండి అని పదే పదే చెప్పాను.
ఇప్పటికే అయిపోయిందండి, మీరు చెప్పేసరికి అయిపోయింది. కడిగేసి పెట్టేసి.
అదే ఫోటో అదే తీయలేదండి.
అసలు అలా చేయొచ్చండి ఏ మీకు?
అలా మీరు తీయకూడదు అది.
అంతే.
అలా ఉంచేయాలి.
ఉంచేయాలి, ఎవరు
అలా ఉంచేయాలి.
ఎక్కడ ఫోటోలన్నీ తీసి యూట్యూబ్ లో యూట్యూబ్ ఉందండి నాకు.
డాక్టర్ చేయాలి మనం. ఏమండి ఇన్ని సంవత్సరాలు బట్టి ఎందుకు ఎందుకు బతుకుతున్నామండి బాబు?
సార్ రాంగ్ చెప్పేసి రాదు. ఎక్కడెక్కడ ఎన్ని జరిగినాయి అన్ని నేను యూట్యూబ్ లో పెడతానండి. మాకు యూట్యూబ్ ఉందండి ఒకటి. అని చాలా మంచి మంచి కార్యక్రమాలు అన్ని పెడతాను. గమ్మున విగ్రహం పడిపోయిందని రోజు గమ్మున
కొంతమూరు బంగారాజు అని
ఏ పేరుతో ఉంటుందండి మీది?
వాయిస్ ఆఫ్ నాగమణి అండి.
ఏమండి?
వాయిస్ ఆఫ్ నాగమణి అండి.
ఆహా.
నా పేరు నాగమణి అండి.
ఆ.
మా దేవుడి కార్యక్రమాలు అన్ని పెడుతుంటాను. అది మర్చిపోయాము. ఎక్కడికి వెళ్ళినా ఇలాగ ఏమైనా జరుగుతుంది తీసి పెడుతుంటానండి అందులో.
ఆ.
మొన్న ర్యాలీ జరిగింది కదండి పుస్తకాల రేవులో, అది కూడా అందులో పెట్టాము.
శోభాయాత్ర.
ఆ, శోభ దాంట్లోకి వెళ్తుంటామండి.
ఆహా.
మేము సమరసతలు చేస్తానండి నేను.
ఆహా.
ఆవిడేమో నా ఈవిడ పద్మశ్రీ గారు అండి.
ఆ.
ఈవిడ రాజమండ్రిలో ఉంటారు. ఆవిడ సమరసతలు కన్వీనర్ అండి.
నమస్తే అండి.
నేను సహాయ కన్వీనర్గా చేస్తాము.
ఆహా.
ఇలాగ అన్ని కార్యక్రమాలు మనం పొరుగురులు వెళ్ళి మన దీనికోసం ధర్మం కోసం చెప్తా ఉంటాం.
ఆహా.
ఇప్పుడు ఏమండి ఒకసారి
తెలుసు ఇక ఈయన అన్నాను కదా.
అదే కదా ఇప్పుడు గొడవ. తెలిస్తే ఈ పాటికి ఎందుకు గొడవ? ఎందుకు పెట్టుకున్నారు? ఏ విషయం మీకు అడ్డుంటే వచ్చి పంచాయతీలో ఏమన్నా అడ్డంటే తీయండి, పక్కన జరపండి అని చెప్తారు.
అంటారేమో అని అడుగుతున్నా, అడుగుతలే.